జాతీయ పురస్కార అవార్డు గ్రహీత ఇందిరాగాంధీ నుండి కాకుండా నుంచి ఇలా పెద్దలు మేధావులు అందరి నుండి పురస్కార అవార్డు గ్రహీత అయిన చుక్క సత్తయ్య మన అందరి గుండెలలో ఉన్నాడు. ప్రతి ఒక్కరి గుండెలో ఆయన పలుకు, ఆయన డాన్సు, ఆయన నృత్యము మన ద్వారా పలికిస్తుందంటే ఆ మహానుభావుడే మనల్ని పలికిస్తున్నాడు. ఆయన స్వర్గస్థులైనా కానీ మన కళాకారులు అందరి గుండెలలో ఉన్నారు. ఆయన ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. అన్ని పేపర్లలో, అన్ని టీవీలలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన చుక్క సత్తయ్య గారి ఆత్మశాంతి చేకూరాలంటే ప్రభుత్వం వారు హన్మకొండలో నిర్మించిన కళాక్షేత్రానికి ఒగ్గు సత్తయ్య చుక్క సత్తయ్య పేరు పెట్టాలని వేదిక పైన నుంచి డిమాండ్ చేస్తున్నాం. గతంలో మనం కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాము, రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా విజ్ఞప్తి చేశాము. వీర్ల ద్వారా మనము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మనం విన్నవించడం జరిగింది. వరంగల్లో నిర్మించిన కళాక్షేత్రానికి చుక్క సత్తయ్య పేరు పెట్టే వరకు మేము పోరాటం చేస్తామని ఈ సభా వేదిక తెలియజేస్తున్నాం. అదేవిధంగా కళాకారులలో ఆణిముత్యమైన మట్టిలో మాణిక్యం మన ఒగ్గు సత్తయ్య చుక్క సత్తయ్య గారు. వారి కథను, జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో చేర్చాలని ఈ సభా వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు వస్తారని చెప్పారు అన్నగారు. వాళ్ళు రానందుకు చాలా బాధగా ఉంది. మరొకసారి వారందరూ వచ్చి చుక్క సత్తయ్య గారి ప్రోగ్రాంలో పాల్గొని వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా మనందరం ఒకసారి ప్రార్థించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న. Thank.